దేవుని యొక్క వాక్యం చెప్తుంది ప్రియులారా, సామెతల గ్రంథంలో మనం చదువుకున్న వాక్య భాగంలో ఆ మాటలు మనం చూడగలం. మృదువైన మాట
క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట
క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును.
కోపము రేపును.
ఏ మాట చెప్పండి? అది మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపము రేపును. ఇక్కడ మాటను గురించి చాలా స్పష్టంగా జ్ఞాని మాట్లాడుతూ ఉన్నారు. మృదువైన మాట, రెండవది నొప్పించే మాట. మన మాట ఎలా ఉంది? మృదువైన మాటగా ఉంటూ ఉందా, నొప్పించే మాటగా ఉంటూ ఉందా? నా మాటలు ఎవరూ కూడా వినడం లేదు కదండి అనుకోవచ్చు. ఈ కిటికీలన్నీ వేసేసామండి, తలుపులు కూడా వేసేసి ఉన్నాయండి అని మనం అనుకోవచ్చు. లేదంటే ఫ్యాన్లు కూడా తిరుగుతూ ఉన్నాయండి, ఫ్యాన్ గాలికి అస్సలు నా మాట బయటికి వెళ్ళదు అని మనం అనుకోవచ్చు. లేదు సౌండ్ బాగా పెట్టామండి, ఈ సౌండ్ సిస్టంలో అస్సలు నా మాట బయటికి వినిపించదు అని మనం అనుకోవచ్చు. ప్రియులారా, ఎవరు వినినా వినకపోయినా, ఎవరికి వినబడినా వినబడకపోయినా, ఆకాశమందలి దేవుడు మాత్రం ఆ మాట ఏం చేస్తున్నాడు చెప్పండి? వింటూ ఉన్నాడు. ఆకాశమందున్నటువంటి దేవుని నుండి ప్రియులారా మనము తప్పించుకోలేం. ఆయన చూస్తూ ఉన్నాడు, ఆయన వింటూ ఉన్నాడు. అందుకే ఎప్పుడూ కూడా మనం మాట్లాడేటువంటి ప్రియులారా మాటలు ఎలా ఉన్నాయో ఈ బేసిక్ నాలెడ్జ్లో ప్రియులారా అవి అవసరమో కాదో కూడా మనం పరీక్షించుకోవాలి. ఉన్నతమైన భక్తి చేయండి. 1వ తరగతి చదవకుండా 10వ తరగతి పాఠ్యాంశ పుస్తకాలు పట్టుకుంటే నీకేం అర్థమవుద్ది చెప్పండి? నువ్వు చేయవలసినటువంటి విధి విధానాలు నీ కుటుంబంలో నువ్వు చేయకుండా మనం బైబిల్ పట్టుకుని వచ్చి ప్రియులారా, మనం భక్తి పరులమని ఒకవేళ సమాజానికి మనం కనపరుచుకోగలమేమో కానీ, మనతో ఉన్నవారికి మనం చూపించుకోగలమేమో కానీ, అది చూస్తున్నటువంటి దేవుడు మాత్రం నవ్వుకుంటాడు. ఏం చేస్తాడు చెప్పండి? నవ్వుకుంటాడు. అందుకే ఆయన అపహాస్యం చేయకముందే, ఆయన నవ్వుకోకముందే మనం ఏం చేయాలంటే మన జీవిత విధానాలను మనం మార్చుకోవాలి. అది మాటేమో, నేను మాట్లాడే మాట మృదువైన మాటగా ఉందా? నొప్పించే మాటగా ఉందా? మృదువైన మాట సంగతి ఏమో కానీ చాలామందికి ఉన్న అలవాటు ఏంటంటే నొప్పించే మాటలు మాట్లాడడం మాత్రం చాలా తీపి అండి. ఎంత తీపి అంటే ప్రియులరా, వారికి ఇక అరికాలు నుండి నడినెత్తి వరకు కూడా షుగరు వచ్చేసేటంతగా ఆ తీపిని ఎక్కించుకుంటారన్నమాట. మరలా నేను జ్ఞాపకం చేస్తున్నా, నొప్పించే మాట, దీనినే అపహాస్యపు మాటలు అని మనం చెప్పవచ్చు. ఏ మాటలు చెప్పండి అవి? అపహాస్యపు మాటలు. ఎంతసేపు చూసినా దేవుని బిడ్డలారా అపహసించి మాట్లాడమే, తక్కువ చేసి మాట్లాడమే, తృణీకరించి మాట్లాడమే. ఎవరిని కూడా తృణీకరించి మనం మాట్లాడకూడదు. ఎవరిని కూడా ప్రియులారా నొప్పించి మనం మాట్లాడకూడదు. ఎవరిని కూడా హేళన చేసి మనం మాట్లాడకూడదు. వెటకారంగా మనం మాట్లాడకూడదు. నీకు ఇష్టం ఉంటే మాట్లాడు, లేకపోతే మౌనంగా ఉండంతే. కానీ హేళన, నొప్పించి, వెటకారముతో ప్రియులారా తృణీకరించి మాట్లాడేటువంటి మాట ఎవరు చూస్తున్నారు చెప్పండి?
దేవుడు.
ఎవరు వింటున్నారు?
దేవుడు.
దేవుడు వింటున్నాడు. దేవుడు వింటున్నాడు. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా మనం మర్చిపోకూడదు. దేవుడు వింటున్నాడు అనేటువంటి భయముతో మనం ఎప్పుడు కూడా ఏం చేయాలంటే ఎవరిని కూడా మనం తృణీకరించి మాట్లాడకూడదు.